ఓకే అనిల్ గారు, ఈ రోజు కంపెనీ వార్తలు ఐపీఓ యాక్షన్ కావచ్చు, కొత్త ఫండ్ ప్రొడక్ట్ లాంచెస్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు చాలా ఐపీఓస్ నడుస్తున్నాయండి. యాక్చువల్లీ ఏంటంటే ఈ వారము, ఈ మంత్ కూడా ఐపీఓ అంటే ఐపీఓస్ చాలా రకాల ఐపీఓస్ వస్తూ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇన్వెస్టర్స్ కూడా. మెయిన్ బోర్డులో కూడా అండ్ ఎస్ఎంఈ బోర్డులో కూడా plenty of I P Os already start అయ్యాయి. ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు చూసుకుంటే ఇవాళ ఓపెన్ అవుతుంది పేజ్ డిజిటెక్ కానివ్వండి, క్వైట్ అ ఫ్యూ. ఇందులో మనం చూసుకుంటే గణేష్ కన్జ్యూమర్ ప్రోడక్ట్స్ ఒకటి, Atlanta electricals, Saatvik green energy ఇది కూడా బాగుంది stock, G K energy, B M S T M T and urban company మొన్నే అయిపోయింది. సో వీటితో పాటు quite a few S M E main stocks కూడా వస్తున్నాయి, ఐపీఓస్కి వస్తూ ఉన్నాయి. అండ్ పేరున్న కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఫోన్పే, జెప్టో, ఓయో కూడా తొందరలో రాబోతా ఉన్నాయి. అట్లాగే కొన్ని స్టాక్స్ ఎక్స్ డివిడెండ్ ట్రేడ్ అవబోతున్నాయి, ఆదాని పోర్ట్స్ కానీ, టాటా క్యాపిటల్, ఎన్టీపీసీ కూడా. సో యాక్షన్ చాలా ఉంది, ఇన్వెస్టర్స్కి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ కూడా చాలా కనబడతా ఉన్నాయి. సో కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా ఎంటర్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఐపీఓస్ అన్నీ వస్తున్నాయని అప్లై చేయకండి. కొన్ని ఫైనాన్షియల్స్ అంత స్ట్రాంగ్గా లేని స్టాక్స్ కూడా రాబోతా ఉన్నాయి. సో కేర్ఫుల్గా ఉండడం ఈ టైంలో చాలా ఇంపార్టెంట్. అండ్ అన్నింటికి క్యాపిటల్ అలొకేషన్ కూడా జాగ్రత్త, ఎస్పెషల్లీ ఎస్ఎంఈలో మాత్రం ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం.
ఓకే ఓకే అనిల్ గారు, ఇప్పుడు జిఎస్టీకి సంబంధించి మోడీజీ స్పీచ్ ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో ఉన్న కీ పాయింట్స్ కావచ్చు, ఇంప్లికేషన్స్ కావచ్చు, కన్జంప్షన్ పై ఇన్ఫ్రా, ఎస్ఎంఈ సెక్టార్స్ ఏవి ఏవి బలంగా ఉండే అవకాశం ఉంది?
ఒకటండి, మనము ఇండియాలో ట్యాక్స్ ఏమంటారు రిఫార్మ్స్లో ఈ ఈ రిఫార్మ్ అనేది జిఎస్టీ టూ పాయింట్ ఓ అనేది చాలా ఇంపార్టెంట్. ఎనిమిది సంవత్సరాలు టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక జిఎస్టీ అనేది ఇంప్లిమెంట్ చేసి నూతన శకం ఫామ్ మొదలైంది. ఆ తర్వాత చాలా చేంజెస్ జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్స్ జరిగినప్పుడల్లా జరుగుతూ ఉన్నాయి. బట్ ఒకేసారి ఇంత బిగ్ బ్యాంగ్ చేంజెస్ మాత్రం ఇప్పుడే జరిగాయి. దీనివల్ల ఏంటంటే చాలా సెక్టర్స్లో జిఎస్టీ తగ్గిపోయింది. జిఎస్టీ నెంబర్ ఆఫ్ స్లాబ్స్ తగ్గించారు. ఓన్లీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ అని రెండు రకాలు పెట్టారు. ఒక సిన్ లగ్జరీ కోసం మాత్రం ఒకటి న్యూ స్లాబ్ క్రియేట్ చేశారు. దీనివల్ల ఒక్క సెక్టర్ కాదు, multiple consumption sectors, F M C G అనుకోండి, వైట్ గూడ్సే అనుకోండి, ఫుడ్ అనుకోండి, ఆటో సెక్టరే అనుకోండి, చాలా సెక్టర్లో ఈ ఎఫెక్ట్ అనేది ఒక్క ఒక్క రోజే కాదు, నెక్స్ట్ ఒక one one to two years కనబడబోతుంది. వీటి వల్ల ప్రైస్ తగ్గడం వల్ల ఇన్ని రోజులు ఆగుతా ఉన్నారో కన్జ్యూమర్స్ ఎవరైతే కొనాలా వద్దా అనేవాళ్ళు కానీ, మళ్ళీ ఇంతకుముందు కొంచెం లిమిటెడ్గా స్పెండ్ చేసే వాళ్ళు కూడా చేతిలో డబ్బులు మిగులుతాయి కాబట్టి దానిలో కానివ్వండి, అట్లాగే అగ్రికల్చర్ రైతులకు కూడా చాలా రకమైన ఇన్పుట్స్ మీద జిఎస్టీ తగ్గించారు. అక్కడ కూడా చాలా రూరల్ డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. ట్రాక్టర్స్ మీద తగ్గించారు. So and lot of implements మీద కూడా తగ్గించారు. అటు కన్స్ట్రక్షన్ సెక్టార్లో సిమెంట్ కానీ వేరే వాటికి కూడా జిఎస్టీ తగ్గించారు. సో దీని ఎఫెక్ట్ అనేది మల్టిపుల్ సెక్టార్లో కనబడబోతోంది. నెక్స్ట్ వన్ ఆర్ టూ క్వార్టర్స్లో at least within a year చూసుకున్నా కానీ ఒక one to one point five percent additional జీడిపికి దీనివల్ల యాడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం primarily consumption driven economy, domestic consumption driven economy. ఇట్లా జిఎస్టీ తక్కువ చేయడం వల్ల డొమెస్టిక్ కన్సంప్షన్ పెరుగుతుంది. అండ్ ఎస్పెషల్లీ ఈ దసరా సీజన్లో are Deepavali సీజన్లో లోన్స్ కూడా పెరిగి బ్యాంక్స్ కూడా బాగా పర్ఫామ్ చేసే అవకాశం.
Okay okay right, thank you అండి అనిల్ గారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much అండి.